వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నెలోని జెడ్పీ హైస్కూల్లో ఆధునిక సౌకర్యాలతో నిర్మించిన సెంట్రలైజ్డ్ స్మార్ట్ కిచెన్ షెడ్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పరిశీలించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జిల్లా పర్యటన నేపథ్యంలో నూతన స్మార్ట్ కిచెన్ షెడ్ ప్రారంభోత్సవం కోసం కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్తో కలిసి సన్నాహక ఏర్పాట్లను పరిశీలించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కోసం ఏర్పాటు చేసిన ఈ ఆటోమేషన్ కిచెన్లో వంట సామాన్లు, ఇతర మౌలిక సదుపాయాలను కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు.